నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వాట్సాప్ గ్రూపులకు అడ్మిన్లుగా ఉన్నారా, అలాగే యొక్క గ్రూపులలో సభ్యులుగా ఉన్నారా? అటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కువైట్ సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కు చెందిన మేజర్ సౌద్ ఆల్ వాజాన్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ వాట్సాప్ గ్రూపులలో ఇటీవల దుర్వినియోగం పెరిగిందని చెప్పి జవాబుదారీతనం లేకుండా పోతూ ఉందని చెప్పి ఆయన తెలిపారు. ఎవరైనా సరే మీ యొక్క గ్రూప్లో చాటింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఎవరినైనా అవమానించే విధంగా, అలాగే ఏవైనా ఫోటోలు కానీ వీడియోలు పోస్ట్ చేస్తూ ఉన్నప్పుడు అవి సమాజానికి మేలు చేసేవా, లేకపోతే చాలా మంది మనం చూసుకుంటే లైంగిక పరమైన వీడియోలనైతే పోస్ట్ చేస్తూ ఉన్నారు, వాటిని చాలా మంది కూడా యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారని చెప్పి ఇవన్నీ కూడా కువైట్ చట్టాల ప్రకారం నేరమని చెప్పేసి ఆయన వెల్లడించారు. కువైట్లోని వాట్సాప్ గ్రూపులలో అడ్మిన్ గా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాధ్యత వహించాల్సి ఉంటుంది. గ్రూపు సభ్యులను కంట్రోల్గా ఉంచి గ్రూపును సవ్యంగా నడపాల్సి ఉంటుందని చెప్పేసి ఇటీవల కాలంలో వాట్సాప్ గ్రూపులలో తీవ్రవాద కార్యకలాపాలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఇటువంటి గ్రూపులపైన టెలిగ్రామ్ గ్రూపులు కానీ వాట్సాప్ గ్రూపులు కానీ వాటిపైన నిఘా పెడుతూ ఉన్నట్లు అధికారులు తెలుపుతూ ఉన్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి కువైట్లోని వాట్సాప్ గ్రూపులు నడుపుతూ ఉన్న అడ్మిన్లు ఎవరైతే ఉన్నారో ఏదైనా ఒక పోస్టు పెట్టినప్పుడు కానీ ఫోటో కానీ వీడియో పెట్టినప్పుడు దానిపైన వెంటనే స్పందించి ఆ యొక్క సభ్యుడి పైన మీరు వెంటనే అతన్ని రిమూవ్ చేయడం కానీ లేకపోతే అతనికి వార్నింగ్ ఇవ్వడం వంటివి చేయాలని చెప్పేసి మళ్ళీ అతను రిపీట్ చేస్తే కానీ గ్రూప్ నుంచి రిమూవ్ చేయాల్సి ఉంటుంది. వాట్సాప్ గ్రూపులలో ఎవరైనా సరే మహిళలు కానీ అమ్మాయిలు ఉంటే వాళ్లకు మెసేజ్లు చేస్తూ వాళ్ళను లైంగికంగా వేధిస్తూ ఉన్నారని చెప్పేసి ఇటీవల కొన్ని ఫిర్యాదులు అందినట్లు ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.